Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా నల్లమల్ల ముద్దుబిడ్డ, పాలమూరు ముద్దుబిడ్డ revanth reddy గారికి ఉస్మానియా విశ్వవిద్యాలయం నిండు హృదయంతో స్వాగతం పలుకుతున్నది. వారితో పాటు మంత్రివర్గ సహచరులున్నారు, వివిధ హోదాల్లో ఉన్న పెద్ద మనుషులున్నారు, ఐఏఎస్ అధికారులున్నారు. అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. ఆర్ట్స్ కళాశాల telangana రక్త మాంసాలతో నిర్మాణమైన ఆర్ట్స్ కళాశాల ముందు చరిత్రలో 1965లో ఈ దేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఈ ఆర్ట్స్ కాలేజీ మెట్లు నెక్కారు. ఆ తర్వాత మొదటి ముఖ్యమంత్రి ఈ ఆర్ట్స్ కాలేజీ మెట్లెక్కారు revanth reddy గారు. చరిత్ర మౌనంగా ఉంటది, చరిత్ర సంభాషిస్తుంది, చరిత్ర ఒక్కొక్కసారి సంవాదం నడుపుతుంది. అలాంటి చరిత్రలో భాగమవుతున్న ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడో 25-30 ఏళ్ల కిందట గీతమ్మను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ మధ్య ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు ముఖ్యమంత్రి గారు. విద్య అనే పేరు కలిగిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. విద్య, వారు ప్రతి ఉపన్యాసంలో విద్య గురించి మాట్లాడుతున్నారు. నిన్న గ్లోబల్ సమ్మిట్లో కూడా విద్య గురించి మాట్లాడారు. ఆ విద్య అనే అమ్మాయిని ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ వారి గొంతులో ప్రాణమున్నంత వరకు కొనసాగించాలని ఒక టీచర్గా కోరుకుంటున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.